చంద్రబాబు నాయుడు గారు 2014లో ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి. ఇక్కడ మనకు కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి. తెలంగాణ రాష్ట్రంలో మొదటి ట్యాగ్ లైన్ అయినటువంటి నీళ్లు, నియామకాలు, నిధులు, దాంట్లో భాగంగా నీళ్లను తీసుకురావడానికి ఆ రోజు కాళేశ్వరం ప్రాజెక్ట్ ని ప్రతిపాదించారు. అప్పుడు గతంలో ఉన్నటువంటి ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టే తర్వాతి కాలంలో దాన్ని రీడిజైన్స్ చేసి కాళేశ్వరం ప్రాజెక్ట్ అని మనం నామకరణం చేసుకొని కట్టుకున్నాం. ఆ కట్టుకునే ప్రాసెస్ లో కేంద్రం నుంచి మనకు రావాల్సినటువంటి అనుమతులు మనం తెచ్చుకునే ప్రాసెస్ లో ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు అప్పుడు ఆంధ్ర రాష్ట్రానికి ఉన్నటువంటి ముఖ్యమంత్రి హోదాలో 5 లేఖలు రాసింది కాళేశ్వరం ప్రాజెక్టు కట్టద్దని చెప్పి. ఇలా గోదావరి నదిలో తెలంగాణ వాటా 968 టీఎంసీల నీళ్లు, 968 టీఎంసీల నీళ్ల కేటాయింపు ఉన్నప్పుడు గంతే విలువకు ఆ 928 టీఎంసీల వరకు మనం ప్రాజెక్టులు కట్టుకునే అవసరం మనకుంది. అండ్ ఆల్సో మనకి ఇచ్చినటువంటి నిర్దేశించినటువంటి వాటర్స్ అవి మనం కట్టుకుంటే ఆయన నొప్పి ఏంది నాకు అర్థం కాదు. రెండోది, ఇవాళ వారు ప్రతిపాదించినటువంటి బనకచర్ల ప్రాజెక్ట్ ఏదైతుందో తెలంగాణ రాష్ట్ర గోదావరి నీటి వాటాని మీరు ఫస్ట్ కంప్లీట్ చేయకుండా బనకచర్లకు నీళ్లు తీసుకపోతా అంటే తెలంగాణ ఒప్పుకోదు అని అంటున్నాం. తెలంగాణ రాష్ట్రంలో ఇలా 968 టీఎంసీలో మనం వాడుకునేది కేవలం 250 300 టీఎంసీలు. మన కాళేశ్వరం మొత్తం కొడితే మల్లన్న సాగర్, రంగనాయక సాగర్, కొండపోచమ్మ సాగర్, ఈ మేడిగడ్డ, ఇవన్నీ బ్యారేజ్లు, రిజర్వాయర్లు అన్ని కలుపుకున్నా మొత్తం మళ్ళీ శ్రీరామ్ సాగర్, ఎల్లంపల్లి, కడెము అన్ని కలుపుకున్న 250 టీఎంసీలు మించి ఉండవు గోదావరి మీద. మరి ఇంకా 710 టీఎంసీల నీళ్లు మనం వాడుకోవడానికి, ప్రాజెక్టులు కట్టుకోవడానికి మనకు అనుమతులు ఉన్నాయి. మనం వాటిని ఫస్ట్ వాడుకోకుండా దాంట్లోనే వీళ్ళు మిగులు జలాలు ఇవి సముద్రంలో కలుస్తున్నాయని చెప్పేసి మనకు చెల్లగట్టుకుంటా అంటారు. ఇవి 968 ఫస్ట్ ఇక్కడ వాడని, అప్పుడేమైనా మిగిలితే దాంట్లో కూడా మళ్ళీ తెలంగాణ వాట ఎంత, నీ వాట ఎంత. ఇప్పుడు మిగులు జలాలు ఫర్ ఎగ్జాంపుల్ సంవత్సరానికి ఒక 500 టీఎంసీలు సముద్ర పాలు అవుతున్నాయి అనుకుందాం. దాంట్లో మనకు ఒక 250 టీఎంసీలు, వాళ్ళకు 250 టీఎంసీలు అట్లయితే ఉండాలి కదా. అంటే మనకు 970 68 ప్లస్ 250 రావాలి మనకి, అంచనా కోసం చెప్తున్నా. ఇవి ఏవి నిర్దేశించకుండా, ఇవి ఏవి చెప్పకుండా డైరెక్ట్ పోయి బనకచర్లకు పర్మిషన్లు అప్లై చేస్తే రేవంత్ రెడ్డి పోయి రాత్రికి రాత్రి మీటింగ్లు అటెండ్ అవుతాడు. దత్తపుత్రుడు చేసేది ఆయన గురుదక్షిణ. ఇది తెలంగాణ రాష్ట్రాన్ని, తెలంగాణ రాష్ట్ర అవసరాల్ని తుంగలో దొక్కి ఆంధ్ర రాష్ట్రానికి మేలు చేసే ప్రయత్నాలు కాదా? దాన్ని మేము ఎట్లా ఒప్పుకోవాలి? ఇక్కడ నీళ్లు, ఇక్కడ నీటి వాటాలు తేల్చు ఫస్ట్, తేల్చినాక నీ రాష్ట్రానికి నువ్వు పట్టుకెళ్ళు. ఆయన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన సిగ్గు లేకుండా ఆ రాష్ట్ర ముఖ్యమంత్రితో లాలూచిపడొచ్చా? అదే విషయంలో మేము కొట్లాడుతున్నాం. ఇవాళ బనకచర్ల ప్రాజెక్టు పర్మిషన్ తెచ్చుకోవాలంటే ఆ బనకచర్ల ప్రాజెక్ట్ అసలు ఫీజిబులే కాదని చెప్పేసి ఆంధ్ర రాష్ట్రంలో ప్రతిపక్ష సభ్యులందరూ కూడా లొల్లి పెడుతున్నారు. 80,000 కోట్ల ప్రాజెక్ట్ ఇలా పోలవరమే 20-25 ఏళ్ళ నుంచి కడుతున్నారు వాళ్ళు. ఎన్నిసార్లు దాన్ని డిజైన్స్ రీడిజైన్స్ చేసిర్రు, 3 సార్లు అది డ్యామ్ కొట్టుకపోయింది, అది కాఫర్ డ్యామ్.